సో ముందుగా అందరికీ కూడా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అండి. అయితే ఈ వీడియోలో మనం సుడిగాలి సుధీర్ ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి చేసిన షోస్ కానీ, లేకపోతే ఆయన ఎదుర్కొన్న బాధాకరమైన విషయాలు కానీ, సో ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో అయితే చూడబోతున్నాం అనమాట. సో ఎవరెవరైతే సుడిగాలి సుధీర్ ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళంతా కూడా వీడియో ఎండింగ్ దాకా చూడండి, ఎందుకంటే సో మెయిన్ మెయిన్ థింగ్స్ అన్ని కూడా ఇందులో అయితే మనం కవర్ చేయబోతున్నాం అనమాట. అయితే ముందుగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ అయితే నొక్కి పెట్టుకోండి, ఎందుకంటే లేటెస్ట్ వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తాయన్నమాట. సో బేసిక్గా అందరికీ కూడా తెలిసిందే, సర్వేష్ టీవీ ఛానల్ పోయిన తర్వాత సర్వేష్ టాక్స్ అని చెప్పేసి ఈ కొత్త ఛానల్ అయితే స్టార్ట్ చేయడం జరిగిందన్నమాట. అండ్ అదేవిధంగా ఈ ఛానల్లో మరి సుడిగాలి సుధీర్కి డెడికేటెడ్గా వీడియోస్ అన్ని కూడా వస్తాయని చెప్పేసి మీ అందరికీ కూడా తెలుసండి. సో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే సో జనవరి నుంచి డిసెంబర్ వరకు కూడా సుడిగాలి సుధీర్ పర్ఫార్మెన్స్ అన్ని కూడా చూసుకున్నట్లయితే, సుధీర్ అన్న షోస్ అన్ని కూడా చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా అద్భుతమైన సో ఇంప్రూవ్మెంట్ అయితే కనిపించింది అనమాట. సో వీటిల్లో భాగంగా మెయిన్ గా చూసుకున్నట్లయితే జనవరిలో వచ్చిన ఈ సంక్రాంతికి వస్తున్నాం అని చెప్పేసి ఒక ఈవెంట్ ద్వారా సుధీర్ అన్న రెండు వేల ఇరవై ఐదుని అయితే మొదలు పెట్టడం జరిగిందన్నమాట. సో అందుట్లో భాగంగా సుధీర్ అన్న రష్మి గారు ఇద్దరు కూడా సో వాళ్ళ లవ్ అయితే ఎక్స్ప్రెస్ చేస్తూ ప్రతి ఒక్క విజువల్ కూడా అద్భుతంగా అయితే చూపించడం జరిగిందన్నమాట. సో దాని తర్వాత చూసుకున్నట్లయితే సుడిగాలి సుధీర్ అన్న మళ్ళీ సో గణేష అంటే ఓం గణేష అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ ద్వారా అయితే మనకి మళ్ళీ కనపడ్డారనమాట. ఆల్మోస్ట్ మనకి ఈటీవీలో సో రెండు మూడు మాత్రమే ఈవెంట్స్ అయితే చేయడం జరిగిందన్నమాట. సో అందుట్లో చూసుకున్నట్లయితే ఈ సంక్రాంతికి వస్తున్నాం, ఓం గణేష అండ్ అదేవిధంగా రీసెంట్ గా వచ్చిన ఈటీవీ థర్టీ ఇయర్ సెలబ్రేషన్స్ అండి. అండ్ దాని తర్వాత మెయిన్ గా ఉన్న థింక్ ఏంటి అంటే కనుక సో ఫ్యామిలీ స్టార్స్ అండి. సో మెయిన్ గా ఫ్యామిలీ స్టార్స్ లో చూసుకున్నట్లయితే సుధీర్ వీక్లీ వీక్లీ మనల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తూనే ఉన్నారన్నమాట. సో ఆల్మోస్ట్ ఈ ఇయర్ వరకు కూడా ఫ్యామిలీ స్టార్స్ అయితే మొత్తం కూడా రన్ అయిందనమాట. సో కాకపోతే కొంచెం మధ్య మధ్యలో సండేస్లలో సినిమాలు కానీ లేకపోతే ఈటీవీకి సంబంధించి ఒక స్పెషల్ ఈవెంట్స్ కానీ వేసారనమాట. సో స్టిల్ ఇప్పటికీ కూడా ఫ్యామిలీ స్టార్స్ అయితే నడుస్తుంది కాబట్టి సో ఈ ఇయర్ మొత్తం కూడా ఫ్యామిలీ స్టార్స్ ద్వారా అయితే ఫ్యామిలీ ఆడియన్స్కి అయితే దగ్గర అయ్యారండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే సో జీ తెలుగులో అండి. సో జీ తెలుగులో చేసిన ఒక అద్భుతమైన షో అనేది నిజంగా చాలా అంటే చాలా సో ఇంప్రెసివ్గా అయితే కనిపించింది అనమాట. సో జీ తెలుగులో చేసిన డ్రామా జూనియర్స్ అనే ఒక ప్రోగ్రామ్కి అయితే సుధీర్ అన్న యాంకరింగ్ చేశారండి. సో డ్రామా జూనియర్స్ చాలా అంటే చాలా పెద్ద సక్సెస్ అయింది. సో దాని తర్వాత మళ్ళీ సో డ్రామా జూనియర్స్ అయిపోయిన వెంటనే సో సరిగమప లిల్ చాంపియన్ చెప్పేసి ఒక ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేశారన్నమాట. సో ప్రస్తుతానికి అదైతే సింగింగ్ విభాగంలో అయితే ఇంకా నడుస్తూనే ఉంది. సో కాబట్టి సుధీర్ అన్న కెరియర్లో ఈటీవీలో కానీ జీ తెలుగులో కానీ సో ఈ రెండిట్లలో కూడా మంచి ప్రదర్శనలు అయితే కనిపించాయన్నమాట. అండ్ అదేవిధంగా మెయిన్గా చూసుకుంటే మరి ఓటీటీలో కూడా తన హవానైతే కొనసాగించారండి. సో అందుట్లో భాగంగా మెయిన్గా ఆహాలో వచ్చిన సర్కార్ ఫైవ్ అనే ఒక అద్భుతమైన షో అనేది నిజంగా చాలా అంటే చాలా ఇంప్రెసివ్గా కనిపించింది అనమాట. సో ప్రతి ఒక్క సెలబ్రిటీని కూడా తీసుకొచ్చి సో వాళ్ళని గేమ్స్ ఆడించుకుంటూ సో ప్రతి ఒక్కరిని కూడా ఎంటర్టైన్మెంట్ చేశారండి. సో ఇటు ఈటీవీలోనే కాదు, జీ తెలుగులోనే కాదు, ఓటీటీలోనే కాదు, ప్రతి ఒక్క దాంట్లో కూడా అయితే ఆయన కవర్ చేసుకుంటూ మనల్ని అయితే ఎంటర్టైన్మెంట్ చేశారన్నమాట. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే సో ఈటీవీ థర్టీ ఇయర్ సెలబ్రేషన్స్ లో భాగంగా హైపరాది గారు అదే విధంగా సుధీర్ అన్న సో వీళ్ళిద్దరూ కూడా చేసిన పెళ్లి స్కిట్ కూడా చాలా అంటే చాలా అద్భుతమైన ప్రదర్శన అనిపించింది. అండ్ అదేవిధంగా యూట్యూబ్ లో అయితే సో మిలియన్ వ్యూస్ అయితే కూడా కొల్లగొట్టింది అనమాట.
అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఓం గణేష ఈవెంట్ లో కూడా సుధీర్ అన్న చాలా చాలా అద్భుతమైన ప్రదర్శన అయితే కనిపించారండి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మెయిన్ గా దుబాయ్లో జరిగిన సైమా అవార్డ్స్ అండి. సో మెయిన్ గా దుబాయ్లో జరిగిన సైమా అవార్డ్స్ లో సుధీర్ అన్న ప్రదర్శన అనేది నిజంగా పిచ్చి పిక్స్ అయితే వెళ్ళిపోయింది అనమాట. పోయినసారి లాగానే ఇక్కడ SIIMA awards two thousand twenty four లాగానే సైమా టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో కూడా అదే విధమైన అద్భుతమైన ప్రదర్శన అయితే కనిపించారన్నమాట. సో ఇందులో సుధీర్ అన్నతో పాటు రూపా కొడువయ్యార్ గారు అయితే యాంకరింగ్ చేసి ప్రతి ఒక్కరిని కూడా అయితే ఎంటర్టైన్మెంట్ చేశారన్నమాట. సో ఇది జరిగి ఆల్మోస్ట్ ఒక టూ మంత్స్ అయింది, అంటే సెప్టెంబర్ లో జరిగిందండి. అండ్ దాని తర్వాత మెయిన్ గా ఉన్న ఒకే ఒక సాడ్ మూమెంట్ ఏంటి అంటే కనుక, సో జీ తెలుగులో వచ్చిన ఒక ప్రోగ్రామ్ లో రవి గారు అదే విధంగా సుధీర్ అన్న చేసిన ఒక స్కిట్ అండి. సో బావగారు బాగున్నారని చెప్పేసి ఒక స్కిట్ చేశారు కదా, సో దానికి సంబంధించి సోషల్ మీడియాలో కొంచెం కాంట్రవర్సీ క్రియేట్ అయింది. సో దాని తర్వాత రవి గారు అయితే ఎక్స్ప్లెనేషన్స్ అయితే ఇచ్చారు, కానీ సుధీర్ అన్న ఎక్కడా కూడా తన ఎక్స్ప్లెనేషన్స్ కానీ లేకపోతే పోస్ట్ కానీ అయితే చేయలేదండి. ఎందుకంటే సుధీర్ అన్న అభిమానులు అందరికీ కూడా తెలుసు కాబట్టి so maximum to maximum Sudheer అన్న ఏ పోస్ట్ కూడా చేయలేదు. సో అది అంతటితో అయితే ఫినిషింగ్ అయితే అయిపోయింది అనమాట. సో మొత్తానికి ఏది ఏమైనప్పటికీ సుడిగాలి సుధీర్ ఫ్యాన్స్ అందరూ కూడా కోరుకునేది ఏంటి అంటే సుధీర్ అన్న నుంచి మరో ఎంటర్టైన్మెంట్ కావాలని చెప్పేసి కోరుకుంటున్నారండి. అయితే ట్వంటీ ట్వంటీ సిక్స్ లో కూడా సుధీర్ అన్న చాలా చాలా అద్భుతమైన షోస్ అయితే రాబోతున్నాయి. అండ్ మెయిన్ గా ఒక కొత్త షో కూడా రాబోతుందని చెప్పేసి ఇప్పటివరకు కూడా అయితే టాక్ ఉంది. సో కాకపోతే ఆ షోకి సంబంధించి ఏ ఒక్క నేమ్ అయితే బయటికి రివీల్ కాలేదండి, జస్ట్ ఒక అప్డేట్ మాత్రమే ఉందన్నమాట. సో ఇక సినిమాల విషయంలో చూసుకున్నట్టయితే ఈ ఇయర్ లో సుధీర్ అన్న షోస్ కానీ సో అద్భుతమైన పర్ఫార్మెన్స్ కానీ అన్ని కూడా వచ్చాయి, కానీ సుధీర్ అన్న సినిమా మాత్రం అయితే రాలేదన్నమాట. సో ప్రస్తుతానికి మనకి సుధీర్ అన్న గోట్ సినిమా కానీ హైలసో సినిమా కానీ ఈ రెండు మాత్రమే మనకైతే వస్తున్నాయన్నమాట. సో కాబట్టి గోట్ సినిమా మనకి ఎప్పుడో రిలీజ్ కావాలండి. సో కాకపోతే ఇంతవరకు కూడా గోట్ సినిమా అయితే రిలీజ్ కాలేదు. సో డైరెక్టర్ గారు కొంచెం బిహేవియర్ బాగలేదని చెప్పేసి నిర్మాత గారే డైరెక్టర్గా అయ్యి సో దాని గురించి చాలా చాలా పెద్ద ఇష్యూ అయ్యి గోట్ సినిమా ప్రస్తుతమే సో షూటింగ్ అయితే జరుగుతుందన్నమాట. So maximum to maximum twenty twenty six లో సమ్మర్లోనే సినిమా అయితే వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయండి. సో ఆల్రెడీ అనౌన్స్మెంట్ చేశాం కదా, మే నైన్టీన్త్ సుడిగాలి సుధీర్ బర్త్డే ఉంది కాబట్టి సో ఆ రోజే సినిమాని అయితే రిలీజ్ చేస్తారన్నమాట. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఇంకా చాలా చాలా పెద్ద హైలైట్ విషయం ఏంటంటే హైలెస్సో మూవీ అండి. సో బేసిక్ గా హైలెస్సో మూవీకి సంబంధించి ఒక పాన్ ఇండియా లెవెల్లో మనకైతే రిలీజ్ చేయబోతున్నారన్నమాట. సో ఆల్మోస్ట్ ఐదారు భాషలో ఈ సినిమాని అయితే రిలీజ్ చేస్తున్నారు. ఆల్రెడీ ఈ సినిమాకి పాన్ వరల్డ్ టైటిల్ అయితే ఖరారు చేయడం జరిగిందన్నమాట. సో ఇందులో ప్రతి ఒక్కరి క్యారెక్టర్ కూడా అయితే అద్భుతంగా ఉండబోతుంది. సో రీసెంట్ గా వచ్చిన ఒక పోస్టర్ అనేది నిజంగా పిచ్చి పిక్స్ కి అయితే వెళ్ళిపోయింది అనమాట. సో ఆ పోస్టర్ తోటే సినిమా మీద చాలా చాలా పెద్ద సో అవకాశాలు కానీ లేకపోతే హోప్స్ కానీ అయితే ఉన్నాయన్నమాట. అండ్ అదేవిధంగా దీనికి సంబంధించి రీసెంట్ గా కూడా హీరోయిన్ అక్షర గౌడ గారికి సంబంధించి ఒక పోస్టర్ కూడా రిలీజ్ చేయడం జరిగిందన్నమాట, వడ్డీ కాంతమ్మ అని చెప్పేసి. సో దాంట్లో కూడా సో హీరోయిన్ క్యారెక్టర్ కానీ హీరో క్యారెక్టర్ కానీ పక్కన ఉన్న కమీడియన్స్ క్యారెక్టర్ కానీ ఇవన్నీ కూడా హైలైట్ గా కనిపిస్తూ ఉన్నాయండి.
అదేవిధంగా ఇందులో సుడిగాలి సుధీర్తో పాటు సో ఇక్కడ గెటప్ శ్రీను గారు ఇది కూడా యాక్ట్ చేస్తున్నారన్నమాట. సో ఆఫ్టర్ లాంగ్ టైం మనకి సుడిగాలి సుధీర్ పర్ఫార్మెన్స్ లో సో సుధీర్ అన్న, గెటప్ శ్రీను గారు, రామ్ ప్రసాద్ గారు వీళ్ళ ముగ్గురి కలయిక ఎలాగైతే హిట్ అయిందో అదే విధంగా ఇక్కడ సినిమాలో కూడా హైలైట్స్ సినిమాలో మనకైతే చూపించబోతున్నారు అనమాట. సో ప్రస్తుతానికి అయితే ఇదండి సుడిగాలి సుధీర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి వచ్చిన షోస్ కానీ, ఓటీటీ షోస్ కానీ, లేకపోతే అన్నీ కూడా ఇందులో అయితే కవర్ చేయడం జరిగిందన్నమాట. అదేవిధంగా మరి లవ్ ట్రాక్ సంబంధించి చూసుకున్నట్లయితే సుధీర్ అన్న రష్మి గారి లవ్ ట్రాక్ అనేది ఎప్పుడూ ఆగిపోయిందనమాట. పోయిన సంవత్సరమే మనకి సో ఊరిలో వినాయకుడు అనే ప్రోగ్రాంలోనే సుడిగాలి సుధీర్ అయితే చెప్పడం జరిగిందన్నమాట. సో నెక్స్ట్ ఇయర్ నుంచి మేము కలవలేము అని చెప్పేసి ఒక హింట్ కూడా ఇవ్వడం జరిగింది. సో దాని తర్వాత ఈ ఇయర్లో కూడా మనకి ఒక సంక్రాంతి ఈవెంట్లో మాత్రమే కనిపించారనమాట. సో దాని తర్వాత మళ్ళీ ఎక్కడా కూడా కనిపించలేదండి. సో కాబట్టి సుధీర్ అన్న రష్మి గారి లవ్ ట్రాక్ గురించి మనం ఒక స్పెషల్ వీడియో అయితే చేసుకుందాం. సో ప్రస్తుతానికి అయితే ఇదండి. ఎందుకంటే సుడిగాలి సుధీర్ అన్న గురించి ప్రతి ఒక్కరు కూడా అడుగుతున్నారు కాబట్టి ఆల్మోస్ట్ మనం సర్వేష్ టీవీ ఛానల్లో రెండు వేల ఎనిమిది వందల వీడియోస్ పెడితే ఆల్మోస్ట్ మనకి రెండు వేల ఐదు వందల వీడియోస్ వరకు కూడా సుడిగాలి సుధీర్ అన్న గురించి పెట్టాం కాబట్టి సో ఈ సర్వేష్ టాక్స్ లో కూడా సో ఈ రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి సుధీర్ అన్న జీవిత చరిత్ర మొత్తం కూడా కవర్ చేయడం జరిగిందన్నమాట. సో కాబట్టి సర్వేష్ టీవీ ఛానల్ అయితే ఎలాగైతే మీరు ఆకట్టుకున్నారో అదే విధంగా ఎలాగైతే ఆదరించారో అదే విధంగా ఈ సర్వేష్ టాక్స్ ను కూడా ఆదరిస్తారని చెప్పేసి కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా మరి సో ముక్కోటి ఏకాదశి తెలియజేసుకుంటూ సో రేపు మనకి థర్టీ ఫస్ట్ వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎంజాయ్మెంట్ చేయండి. కాకపోతే సో సేఫ్గా ఉండండి. అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరుకి ఒక మంచి పునాది ఇస్తారని చెప్పేసి కోరుకుంటున్నాం. అలాగే సుధీర్ అన్న షోస్ గురించి కానీ సుధీర్ అన్న ఏమనుకుంటున్నారు అనేది కింద కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. సో ప్రస్తుతానికి ఇదండి. సో సుధీర్ అన్న రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి పూర్తిగా కవర్ చేశామని మేము అనుకుంటున్నాం. సో ఇంకేమైనా మిస్టేక్స్ ఉంటే కనుక మీరు కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. జై హింద్.